ఏంటక్కా నువ్వు ప్రెగ్నెంట్ వా అన్నట్టు నాకైతే ఒక కామెంట్ అయితే వచ్చిందన్నమాట. అవునండి, నేనైతే ప్రెగ్నెంట్. ఇక ఎలాగో సెకండ్ ప్రెగ్నెన్సీ అయితే వచ్చేసింది కదా, ఇంటికైతే ఇంటి బాట అయితే పడదాం అనుకుంటున్నా.
అండి.
ఇంతకీ మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి.
డి
మేసిల్లులే నమ్మితే పులిసిపోయిన పప్పులో కాలేసినట్టే, అంత సీన్ లేదండి. నేను ప్రెగ్నెంట్ అయితే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటా. ఇక ఇవాళ వీడియో ముచ్చట వచ్చేసి ఏంటిదంటే, ఈ మధ్యలో వంట చేయాలంటే తెగ చిరాకు వచ్చేస్తుంది.
ఏ
ఇంకా సాయంత్రం పూట ఆ చలిలో అంటే అసలు చేయలేకపోతున్నా. ఇక వంట అనగానే ఒకటే ఒకటి గుర్తుకొస్తుంది, అదేంటిదంటే వెజిటేబుల్స్ రైస్ అన్నమాట. ఇక ఈ వెజిటేబుల్ రెసిపీ ప్రాసెస్ వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది.
ఇక
ఎక్కువ శ్రమ పడకుండా ఎక్కువ టేస్టీగా అయితే అయిపోతుందని నేనైతే ఎక్కువగా ఈ మధ్యలో వెజిటేబుల్స్ రైస్ నే చేస్తున్నాను. టు బి ఫ్రాంక్ చెప్తున్న, టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది నాకైతే రోజు రోజు.
కి.
అందుకే ఇవాళ ఈ డిన్నర్ లోకి అయితే వెజిటేబుల్ రైస్ అయితే చేశాను. టు బి ఫ్రాంక్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా బావని తినమంటే తను తిననన్నాడు, తనకంటే ముందే నేనే తినేసాను. టేస్ట్ వచ్చేసి అంత అంటే అంత బాగుంది. వెయిట్ చేయలేకపోయాను నేను వచ్చేసి వెజిటేబుల్ రైస్ కోసం అయితే.